Welcome to Mana Bheemili News. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్న ఆరోగ్య శాఖ మంత్రి. వైసీపీ ప్రభుత్వ అరాచక పాలనలో చంద్రబాబు అక్రమ అరెస్టును ఖండిస్తున్నాం. విశాఖపట్నం సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవిస్తున్న రౌడీ షీటర్ హల్చల్. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ధర్నా. కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి అని ధర్నా. జాతి సంపద ప్రకాశం బ్యారేజీని కూల్చాలనే వైసీపీ కుట్రను వెలికితీయాలి.
వరద ప్రభావిత ప్రాంతాల్లో దోమల ద్వారా వచ్చే వ్యాధుల నివారణ నియంత్రణపై వైద్య సిబ్బందికి విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. నేటి నుంచి వారం పాటు ఆరోగ్య కార్యకర్తలు లార్వా దశలోనే దోమల నివారణకు నిల్వ నీటిలో ఆయిల్, కెమికల్స్, ఫాగింగ్ వంటి యాంటీ లార్వా కార్యక్రమాలను చేయాలని సూచించారు.
అదనంగా 4 రోజుల పాటు డోర్ టు డోర్ డిసీజ్ సర్వేని కూడా నిర్వహిస్తున్నాం. దానికి గాను 450 మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లని, ఏఎన్ఎంలను కూడా నియమించడం జరిగింది. ఇవాళ నుంచి అది మొదలైంది. అదనంగా ఇప్పుడు వాటర్ తగ్గడం మొదలైన తర్వాత ప్రధానంగా దోమకాటు కారణంగా జ్వరాలు అంటే మలేరియా, డెంగీ, చికెన్ గున్యా వ్యాపించే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కొక్క వార్డు సెక్రటరియట్ పరిధిలో ముగ్గురు ఎంపీహెచ్ఏలని, మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్లని, మల్టీపర్పస్ హెల్త్ సెక్రటరీస్ని, సూపర్వైజర్లని, అదేవిధంగా శానిటేషన్ వర్కర్స్ని, అదేవిధంగా విఎంసీతో కలిసి శానిటేషన్ మేస్త్రీల్ని, మలేరియా ఇన్స్పెక్టర్లను కూడా నియమించడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి ఎక్కడ లార్వా పెరుగుతుందో అంటే రెండు రకాలుగా ఎంటమాలజికల్ సర్వే నిర్వహించడం, తర్వాత యాంటీ లార్వల్ ఆపరేషన్స్ నిర్వహించడం. ఎంటమాలజికల్ సర్వే అంటే ఎక్కడైతే నీరు నిలువ ఉందో అక్కడ లార్వా ఎక్కడ పెరుగుతున్నదో గుర్తించడం, ప్రతి ఇంటికి వెళ్ళి హౌస్ టు హౌస్ వెళ్ళి ఈ ఏడిస్ దోమ కానీ అనాఫిలిస్ దోమ కానీ మలేరియా, డెంగీ కారణమయ్యే దోమలను గుర్తించడం, వాటిని స్ప్రేయింగ్ ద్వారా, ఫాగింగ్ ద్వారా నియంత్రించే, అంటే పూర్తిగా నిర్మూలించే ప్రయత్నం చేయడం. ఇది వారం రోజుల పాటు, ఎందుకంటే లార్వా బతుకున్న కాలం వారం రోజులు ఉంటుంది కాబట్టి వారం రోజుల పాటు దాదాపు 900 మంది సిబ్బంది ఇతర జిల్లాల నుంచి ఎక్కడైతే ఈ వరద సమస్య లేదో ఆ ప్రాంతాల నుంచి డిప్లాయ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ రేపటి నుంచి
వైసీపీ ప్రభుత్వ అరాచక పాలనలో చంద్రబాబు అక్రమ అరెస్టును ఖండిస్తూ ఈ రోజును బ్లాక్ డేగా ప్రకటిస్తున్నామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. మాజీ సీఎం జగన్ రెడ్డి ఒక టెర్రరిస్టులా గత 5 ఏళ్లు ఏపీని పరిపాలించారని విమర్శలు చేశారు.
ఆ కేసు బుక్ అయితే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసే ముందు రోజు ఆ కేసులో ఆయన నిందితుడిగా పెట్టి అరెస్ట్ చేసినారంటే ఒకసారి మీరందరూ గమనించాల. ఆ రోజు పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని చట్టాలను చుట్టాలుగా పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ యొక్క దాష్టికమైన చర్యలకు పాల్పడిందంటే ఒకసారి అందరూ ఒకసారి గమనించాల. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే అతను ఆయన చేసిన తప్పిదాలు కప్పిపుచ్చుకునేదానికి ఎవరి మాన ప్రాణాలను కూడా అడ్డం పెట్టుకొని ఆడుకుంటాడనే దానికి ఇది మంచి ఉదాహరణ అని మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చంద్రబాబు గారు నాయుడు గారి మీద వేసిన నిందలు ఒక్కొక్కటిగా ఈరోజు మేము చెప్తున్నా. ఆ రోజు ఒకే నింద అంటా వచ్చారు, అమరావతిలో ఇన్సైడ్ ట్రైనింగ్ అంటారు, అమరావతిలో ఏదో తప్పు జరిగిపోయిందంటారు, లక్షల కోట్లు తప్పు జరిగిందంటారు. ఎక్కడైనా ఒక్క రూపాయలు వేస్ట్ చేశారని రుజువు చేశారా అని నేను అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన రోజులో ఆ రోజు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిఐజీగా ఉన్న కొల్లి రఘురామిరెడ్డి అనే అతను చట్టాన్ని ఆయన చేతిగా తీసుకొని ఈ తంతునంతా సాగించారా లేదా అని జగన్మోహన్ రెడ్డి గారికి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఎవరైతే ఈ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు పనిచేశారో, ఎవరైతే ఈ రాష్ట్రంలో అమరావతి అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసి భారతదేశం అంతా తలెత్తుకొని చూసే విధంగా అభివృద్ధి చేసేదానికి సిద్ధపడారో అలాంటి వ్యక్తికి మంచి పేరు వస్తుందని చేయడం తప్పక దీంట్లో ఏమైనా మంచి ఉందా అని నేను అడుగుతున్నా. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన అరాచకాల గురించి చెప్పనవసరంలే. ఈ రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ దోచేశారు. ఎక్కడ చూసినా మైన్ అయితేనేం, వైన్ అయితేనేం, శాండ్ అయితేనేం పొరుగు రాష్ట్రాలకు పోవడం జరిగింది. నాసిరకం మద్యం తీసుకొని వచ్చారు ఈ రాష్ట్రంలో. వాళ్లకు ఇష్టమైన వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉన్న ఎంపీలు అయితేనేం, మంత్రులకైతేనేం, ఎమ్మెల్యేలకైతేనేం ప్రతి ఒక్కరికి డిస్టరీలు, బ్రేవరీలు కట్టబెట్టి ఈ రాష్ట్రంలో నాసిరకం మద్యాన్ని తయారు చేసి రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడిన ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డిది కాదా అని నేను అడుగుతున్నా. అలాగే మేము ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో ఉన్న మంత్రులు కూడా ఏ నేరాల్లో ఉన్నారో మీ అందరికీ తెలుసు. ఆ రోజు యథేచ్ఛగా రాష్ట్రంలో ఉన్న ప్రజలపైన అయితేనేం, టీడీపీ కార్యకర్తలపైన అయితేనేం దాడులు చేస్తూ వచ్చారు.
విశాఖపట్నం సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవిస్తున్న రౌడీ షీటర్ హల్చల్ చేశాడు. కోర్టులో హాజరుపరచడానికి తీసుకువెళ్తున్న పోలీసులపై బూతులతో రెచ్చిపోయారు. తన వద్ద వాళ్ళు 20,000 తీసుకున్నారని గట్టిగా అరుస్తూ హంగామా చేశాడు. నలుగురు పోలీసులు అతన్ని నిలువరించేందుకు ప్రయత్నించగా వారిపై తిరగబడ్డాడు.
వదిలితే అరుస్తాను, వదిలా వదులుతా వదులుతా మీరు తలుచుకున్నా లాభం లేదు. వదిలే ఫస్ట్ వదిలేమని చెప్తాను, ఫస్ట్ వదిలేమని చెప్తాను, వదిలేని చెప్తాను, వదిలేని చెప్తాను. సార్ ఆగండి సార్, వదులు, చెయ్యొదులు, చెయ్యొదులు, వదులుతారా వదలరా? నీకు నువ్వు వదులుతా వదలవా? వదులుతా వదలవా? వదులుతా రా. దేని చేస్తా వీడియో? దేని చేస్తా వీడియో? ఇలా 20,000 తెంగారు, నువ్వు ఇస్తావా? ఇలా 20,000 తెంగారు, నువ్వు ఇస్తావా? 20,000 తెంగారు, నువ్వు ఇస్తావా? ఇప్పుడు నన్ను ఎక్కడి నుంచి అక్కడి నుంచి తీసుకురావడానికి 20,000 తెంగారు బిర్యానీ తినిపించడానికి నువ్వు ఇస్తావా? 20,000 తెంగారు బిర్యానీ తినడానికి ఇదే వస్తే ఇస్తావా? చెప్పు, ఇస్తావా? నువ్వు చెయ్యొద్దు, చెయ్యొద్దు, చెయ్య చేతులు నాకు వదిలితే బాగుండదు. నా కాళ్ళు పని చేసంటే మీరు అందరూ తుల్లిపోతారు. చెయ్యొద్దు అన్నాను. ఫస్ట్ దూరం అనే దూరం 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 అనే ప్రభుత్వం చేసుకున్నాక బుద్ధి కూడా పడిపోతారు అనే పక్కా మీకు చెప్పింది వినట్లేదు. నేను నంబర్ ఎన్నో జరిగిపోయి అది మీరు ఎక్కడ చూస్తున్నారు? ఎక్కడ పడిపోద్ది రక్తం మన ఎడ్డో అంటే పడిపోద్ది. వాళ్ళ సంబంధం గేట్లోకి వచ్చి పడుకోవడము. ఉండండి మీరు రండి బే, రండి బే. ఏంటి ఏంటి నా సౌండ్? ఏంటి ఏంటి నా సౌండ్? ఏంటి చెప్పండి. ఇది ముట్టుకోండి, నిజంగా మగోడు ముట్టుకుంటారు.
నీ దగ్గరికి వచ్చేది 2 తీసుకు ఎంత చెప్పాను.
Welcome to Prabhanjanam TV news. Visakha ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వివిధ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు కూర్మన్నపాలెం జంక్షన్లో రాస్తారోకో జరిగింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే ఉక్కును ప్రభుత్వ రంగంలో కొనసాగించి సెయిల్లో విలీనం చేయాలని డిమాండ్ చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ను పూర్తి సామర్థ్యంతో నడపాలని డిమాండ్. కేంద్ర బీజేపీ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రభుత్వ రంగ సంస్థ అయిన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చర్యలను విరమించుకోవాలని, కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ను కాపాడడానికి కృషి చేయాలని డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించాలని డిమాండ్. విశాఖ ఉక్కు తెలుగువారి హక్కు అని, స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటామని 52 మంది ప్రాణత్యాగం చేసి సాధించిన విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తే సహించేది లేదన్నారు. ఈ సందర్భంగా వామపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కార్యక్రమంలో పరిరక్షణ పోరాట కమిటీ నాయకులు నర్సింగ్రావు, అయోధ్యరాం, వర్షాల శ్రీనివాసరావు, నీరుకొండ రామచంద్రరావు మరియు కార్మిక నాయకులను, కార్మికులను అరెస్ట్ చేశారు.
మేమేం తప్పు చేశాం? మాకు సొంత గనులు ఇవ్వండి. మేము అడుగుతుంది ఉత్పత్తి చేస్తాం, ఉత్పత్తి చేస్తాం, చేయనివ్వండి అంటున్నాం. ఉత్పత్తి చేయనివ్వండి. మా ఫర్నేసులు ఎందుకు మూసేస్తున్నారు అని అడుగుతున్నాం. మేము చెప్పేది అన్యాయం అయితే మీరు కాదు, మేమే వస్తాం. మీరు ఎక్కడికైనా మమ్మల్ని ఉరి శిక్ష చేయండి, మేము పడతాం.
కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి G Vamanamurthy demand. Visakha steel plant ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గురుద్వారా జంక్షన్లో ఆటో డ్రైవర్ల నిరసన ధర్నా జరిగింది.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి AP auto drivers and workers federation AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి వామనమూర్తి పాల్గొని మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ ఇతర ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్, కార్పొరేట్ సంస్థలకు అప్పగించి దేశ సంపద కొల్లగొడుతున్నాడని మండిపడ్డారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని, స్టీల్ ప్లాంట్కు అవసరమైన బొగ్గు, ఇసుక, ఐరన్ హోరు ఇచ్చి స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని డిమాండ్ చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఇతర ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరించే చర్యలు వెంటనే ఆపాలని, లేని పక్షంలో ఆందోళన చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ రాస్తారోకోలో Ravi Krishna, N Paparao, N Suribabu, A Narasimhamurthy, P Bujji, Ravi, Kameswararao తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంవత్సరానికి 2 కోట్ల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. దేశ భవిష్యత్తుని కాపాడుతామని చెప్పినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చారు. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు పూనుకున్నారు. ఈ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలు పరిరక్షణ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని రాస్తారోకోలు పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగా ఇవాళ విశాఖపట్నం గురుద్వారా జంక్షన్ దగ్గర ఆటో కార్మికులు ప్రభుత్వ రంగ పరిశ్రమలు పరిరక్షించాలని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలని చెప్పి స్టీల్ ప్లాంట్ కావలసిన ముడి సరుకులు ప్రభుత్వం సరఫరా చేయాలనేటువంటి డిమాండ్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోడీ తక్షణమే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసే ప్రతిపాదన విరమించాలని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావలసిన బొగ్గు, ఇసుక, ఇతర ఐరన్ ఓరు ఇచ్చి ప్రభుత్వ రంగ పరిశ్రమని కాపాడాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఆందోళన చేపడతామని హెచ్చరిక చేస్తా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడండి, కాపాడండి, కాపాడండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడండి, కాపాడండి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. Thank you.
జాతి సంపద ప్రకాశం బ్యారేజీని కూల్చాలనే వైసీపీ కుట్రను వెలికి తీయాలి అని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య అన్నారు. ఈ మేరకు ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఎమ్మెల్సీ తలశిల రఘురాం గారు, వీళ్ళ నలుగురు పన్నిన కుట్రలో భాగమే బ్యారేజ్ని పడవలతో ఢీ కొట్టించటం. చాలా క్రిమినల్ అఫెన్స్ అది, ఒక భయంకరమైన కుట్ర అది. ప్రకాశం బ్యారేజ్ అదొక నేషనల్ ఎసెట్, అది జాతీయ సంపద. ప్రకాశం బ్యారేజ్ ఎవరి సొత్తో కాదు, వర్లరామయ్యదో, నారా చంద్రబాబు నాయుడు గారిదో, నారా లోకేష్ బాబు గారి సొత్తో కాదు అది. అది జాతి సంపద.
రాష్ట్ర ప్రజల, దేశ ప్రజల సొత్తు అది. అందుకనే నేషనల్ ఎసెట్ అది. దానిని నాశనం చేయాలని కుట్ర పన్ని దానిని ఢీకొట్టించటం క్షమించరాని నేయం, దేశద్రోహ నేరంతో సమానం ఇది. It is but nothing but waging a war against the established government, legally established government. ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం ప్రభుత్వం ప్రజలు అబ్సల్యూట్ మెజారిటీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమిని గెలిపిస్తే ఈ కూటమిని అప్రతిష్ట పాలు చేయటం కోసం కుట్ర పన్ని ఈ పడవలతో కృష్ణా ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టించటం క్షమించరాని నేరం అంటున్నాను నేను. దేశద్రోహ నేరంతో సమానం అంటున్నాను నేను. ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం పన్నిన కుట్ర అని నేను అంటున్నాను. కుట్ర సఫలం కాలేదు, కానీ కొద్ది నష్టంతో బయటపడ్డాం. కొన్ని కోట్ల రూపాయల నష్టంతో మాత్రమే బయటపడింది రాష్ట్ర ప్రభుత్వం. లేకపోతే వాళ్ళు అనుకున్నది జరుగుంటే, ఈ పడవలు సరైన రీతిలో బ్యారేజీని ఢీకొట్టుంటే ఆ నీటిని ఆపేవాళ్ళం కాదు మనం. సముద్రంలోకి వెళ్లే ముందు ఈ వరదంతా కూడా ఎన్ని గ్రామాలు ముంపుకు గురయ్యాయో, ఎంతమంది ప్రాణాలు పోయాయో, ఎంత ఆస్తి నష్టం జరిగి ఉండేదో, ఎన్ని ఇళ్ళు మునిగిపోయాయో, ఎంత పశు సంపద నాశనమై ఉండేదో, కోట్లాది కోట్లాది రూపాయలు లెక్కలేనంత సంపద నాశనం అయి ఉండేది. లెక్కలేనంతమంది ఆ రోజు 1997లోన వరద వచ్చింది. 1900 ఇంట్లో వరద వచ్చింది కదా, మన దివిసీమ వరద. దివిసీమ వరద వచ్చినప్పుడు ఏ రకంగా లెక్కలేనంత మంది చనిపోయారో, కరెక్ట్గా లెక్క కూడా తేల్చలేకపోయామో, శవాల్ని మనం లెక్కించలేకపోయామో, అటువంటి ప్రమాదం నుంచి బయటపడ్డామని నేను అంటాను. నేను గుండె మీద చేసుకొని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, ఇది మీ కుట్ర కాదు అని చెప్పి నేను అడుగుతున్నాను. మీ కుట్రలో భాగమే. లేకపోతే ఎవరండి సురేష్? సురేష్ ఈ పడవలు ఏంటండి? ఈ వరద వచ్చే ముందు రోజున పడవలన్నీ ఉద్దండరాయనపాలెంలో సురేష్ కంట్రోల్లో ఉన్నాయి, మాజీ ఎంపీ సురేష్ కంట్రోల్లో ఉన్నాయి. అటువంటి పడవలు మరలా ఈ గొల్లపూడి సైడ్కి వచ్చి గొల్లపూడిలో ఈ ఉదయశ్రీ ఆర్ ఉషాశ్రీ ఎవరైతే ఉన్నారో ఈ తలశిల రఘురామ్ గారి పార్ట్నర్ అతను, వ్యాపార రిలేషన్ అతను, ఈ రెండో వ్యక్తి ఇక్కడ చాలా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేసినారు రిమాండ్ రిపోర్ట్లో కూడా.
పోలీస్ అధికారులు రిమాండ్ రిపోర్ట్లో కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. Their transaction, business affairs, salaries both are with the knowledge of Talasila Raghuram, Komati Rammohan, cousin and follower of Talasila Raghuram. Talasila Raghuram అంటే జగన్మోహన్ గారికి అత్యంత సన్నిహితుడు, వాళ్ళ MLC. He don't do anything without telling him everything. ఇతను కోమటి రామ్మోహన్ తలశిల రఘురామ్ ఇది పోలీసుల రిమాండ్ రిపోర్ట్లో వ్రాసిన మాట అండి, నేను చెబుతున్న మాట కాదు. Ushadri used to trade sand illegally with Nandigam Suresh of Uddandarayunipalem. Similarly these two had moved their boats. ఇదంతా మిగతా కథ. సో సురేష్కి ఉషాద్రి, రఘురామ్ గారికి కోమటి రామ్మోహన్. సో ఈ పడవలు అరెస్ట్ అయిన ముద్దాయిలు మన తలశిల రఘురామ్, తర్వాత ఇతను ఎక్స్ఎంపీ సురేష్, వీళ్ళందరూ కనెక్ట్ అయి ఉన్నారు. యాజ్ అబోవ్ ఫ్యాక్ట్స్, కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పి వాళ్ళ ఉద్దేశం ఏంటి, government will get a bad name, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం ఇదంతా ప్లాన్ చేసామని వాళ్ళు ముద్దాయిలు ఒప్పుకున్నారు. దీన్ని బట్టి ఏం చేశారు, as above facts I added section 61B BSN act. ఏంటిది? కుట్ర, కాన్స్పిరసీ. ఈ కుట్ర సురేష్ ఒక్కడు, తలశిల రఘురాం ఇద్దరే పన్నుతారా? బెంగళూరు ప్యాలెస్లో ఉన్న జగన్ పాత్రధారుడా? హైదరాబాద్లో ఉంటున్న సజ్జల రామకృష్ణారెడ్డి పాత్రధారుడు కాదా? అంటే వీళ్ళిద్దరికి తెలియకుండా ఈ దళిత వర్గానికి